ఫస్ట్ క్రాపు ఏరినప్పుడు 40 క్వింటాలు వచ్చింది సార్. సెకండ్ క్రాపు 35 క్వింటాల్ లాగా అయింది. 13,900.
ఓకే, ఎక్కడ ఏ మార్కెట్కి అమ్మారండి?
మైబాద్.
మహబూబాబాద్ మార్కెట్లో. రైతు సోదరులకు నమస్కారం అండి. నా పేరు తిరుమల్. ప్రస్తుతం మనం ఇక్కడ బాణోతు శంకర్ గారు గాయసన్న నల్లేల గ్రామం అండి. 2 ఎకరాలు సూపర్ విజేత పెట్టారండి కర్షక్ సీడ్స్ the. పచ్చి తోట మీద మనం ఒక వీడియో చేశాము. ప్రస్తుతం ఇప్పుడు మనం శంకర్ గారు ఫస్ట్ ఒక క్రాప్ ఏరిచ్చాడు, 40 క్వింటాలు అయింది. ఇప్పుడు ప్రస్తుతం సెకండ్ క్రాప్ అండి ఇది. ఈ సెకండ్ క్రాప్ కూడా దాదాపుగా 30 క్వింటాలు 30 పైనే అవుద్దని అంటున్నారు ఇక్కడ రైతు మాటల్లో. ఒక్కసారి విందామండి. నమస్కారం అండి శంకర్ గారు.
నమస్కారం.
కర్షక్ క్రాప్ సైన్స్ వాళ్ళే సూపర్ విజేత వేశారు కదా, ఫస్ట్ క్రాప్ ఎంత అయింది ఒకసారి చెప్పండి.
2 ఎకరాలు వేసాను. 40 క్వింటాలు, 40 క్వింటాలు ఫస్ట్ వేసిన 40 క్వింటాలు.
40 క్వింటాలు, 2 ఎకరాల్లో 40 క్వింటాలు.
ఇప్పుడు 30, 35, 30 లోపు ఇక అంతే 30.
ఓకే. అయితే
కానీ సీడు నెంబర్ 1 వేసుకోవాలి. సీడు కాయ కూడా బారు ఉన్నది.
మనము ఫస్ట్ క్రాప్ ఏరిచ్చిన ఆ కాయ రేటు ఎక్కడ అమ్మారు మీరు? ఆ ధర ఏ ధర పలికింది ఒకసారి చెప్పండి రైతు సోదరులకు.
13,900, 13,900.
13,900. ఎక్కడ ఏ మార్కెట్కి అమ్మారండి?
మైబాద్.
మహబూబాబాద్ మార్కెట్లో. ఆ రోజు రేటు హై రేట్ ఎంత ఉండే అండి?
హై రేటే 8 ఉండే 9 పడ్డది.
అంటే 13,800 హై రేట్ ఉన్నదాన్ని 13,900, నీకంటే ఇంకో 100 రూపాయలు పెచ్చు పెట్టే తీసుకున్నారు.
100 ఉంటే 900 పెచ్చు. అప్పుడు ఖమ్మంలో ఉండే ఆ రేటు
800 ఖమ్మంలో ఉండే, మహబూబాబాద్లో 900, 100 ఎక్కువ పెట్టి తీసుకున్నారు.
900.
రైతు సోదరులారా విన్నారు కదా, ప్రత్యక్షంగా రైతు మాటల్లోనే వింటున్నారు కదా. 13,800 రేటు ఉన్న ఆ రోజు ఖమ్మం రేటు మార్కెట్ ధర హై రేటు పలికింది. అయితే మన శంకర్ గారిది మహబూబాబాద్ మార్కెట్లో 13,900కు కొనడం జరిగిందండి. Market Rate కంటే 100 రూపాయలు పెచ్చు పెట్టి తీసుకున్నారు. ఇది దీనికి మాత్రం చాలా ఎక్సలెంట్ అండి, ఇది హైలైట్. ఇప్పుడు ప్రస్తుతం ఎంత అవుతుందండి ఇది?
ఇది 35 క్వింటాలు అవుతుందండి.
అయితే ఇది 35 క్వింటాలు. మీరు ఎలా అంటున్నారు ఇప్పుడు ఇంత తూకము?
తూకం అంటే అది మనం కేజీ లెక్క ఏరుతాం కదా, కేజీ లెక్క కేజీని బట్టి ఫస్ట్ 3 వంతు అయింది. ఇప్పుడు చేర్చాగం. ఇప్పుడు 70 క్వింటాలు అయింది పచ్చిది. ఇప్పుడు ఎండినాక 35 క్వింటాలు అయింది.
తాళ్ళు ఎలా ఉంది ఇందులో? తాళ్ళు
తాలు ఎంత అండి, అది కనీసానికి 3 బస్తాలు కూడా కాదు,
3 బస్తాలు కూడా తాళ్ళు కాదు.
తాలు కాదు.
ఈ సైజు కానీ
సైజ్ కానీ ఫస్ట్ ఎంత సైజు ఉందో సెకండ్ క్రాప్ కూడా సైజ్ అంతే వచ్చింది.
చూడండి రైతు సోదరులారా, ఫస్ట్ క్రాప్ ఎలా ఉందో ఇది సెకండ్ క్రాప్ the కూడా సేమ్ సెకండ్ క్రాప్ లాగానే ఉంది.
క్రాప్ కూడా.
కాయ సైజులో ఏ మాత్రం తగ్గలేదు, ఇది నాణ్యత కూడా ఏ మాత్రం తగ్గలేదు, కలరు గాని గింజ శాతం గాని ఏ మాత్రం తగ్గలేదండి. చూడండి ఈ కాయ కూడా చూడండి ఎట్లా పొడవు ఉందో చూడండి, కాయ సైజ్ చూడండి, కాయ సైజ్ చూడండి, తొడిమే చూడండి, ఎక్సలెంట్ ఉందండి. ఇది క్వాలిటీ ఉంది, బాగా క్వాలిటీ, కలర్ బాగుంది. ఇంత క్వాలిటీ ఉన్న సూపర్ విజేతను ప్రతి ఒక్క రైతులు వేసుకోవచ్చు.
నమస్తే శంకర్ గారు, ఇప్పుడు ఎలా అనిపించిందండి ఈ విత్తనం?
నమస్తే. సూపర్ మంచిగా ఉందండి ఈ జత.
ఓకే, మీకు మార్కెట్లో క్వాలిటీలో ఏమన్నారు?
ఏమన్నారంటే సూపర్ పొడుగు ఉంది కాయ, మంచిగా ఎగ్దం మన Jenda Pata.
ఓకే
ఫస్ట్ కాపు ఏరినప్పుడు 40 క్వింటాలు వచ్చింది సార్.
ఓకే
ఇప్పుడు సెకండ్ క్రాపు 35 క్వింటాల్ లాగా అయింది.
ఓకే.
బాగా బారు ఉంది కాయ, మంచిగా ఉన్నది.
కాటా ఎలా వచ్చిందండి?
కాటా తూకం బాగా వచ్చింది సార్.
ఓకే
48, 49 కేజీలు వస్తుంది సార్ ఒక బస్తా.
ఓకే. కలర్ ఎలా అనిపించింది మీకు?
కలర్ బాగుంది సార్, డ్రై కలరు మంచిగా ఉన్నది.
Jenda Pata కంటే ఎక్కువ రేటు పడేదానికి కారణం ఏంటండి?
సైజు కలరు సైజు బట్టి తీసుకుంటారు సీట్లు. సైజు బాగుంది సార్.
రైతు సోదరులారా చూడండి, కాయ సైజులో కలర్లో నిజంగా చాలా అద్భుతంగా ఉంది. రైతు శంకర్ గారి మాటల్లోనే మనం విన్నాము, Jenda Pata కంటే ఎక్కువ రేటు పెట్టి మార్కెట్లో కొనటం జరిగింది. శంకర్ గారు ఎకరానికి 40 క్వింటాల దిగుబడితోటి ఛాలెంజ్ గా ఈ గ్రామంలోనే రైతు సోదరులకు ఆదర్శంగా నిలిచారు. నిజంగా ఇది చాలా సంతోషించదగ్గ విషయం. ఈ సూపర్ విజేత రకం రాబోయే సంవత్సరానికి ప్రతి ఒక్క రైతు దీన్ని పండించి మంచి దిగుబడులు సాధిస్తారని, ప్రతి ఒక్కళ్ళు బాణోత్ శంకర్ గారి లాగానే మంచి దిగుబడి సాధించి మంచి లాభాలు పొందుతారని ఆశిస్తున్నాను. అదేవిధంగా ఇంత మంచి దిగుబడి సాధించినటువంటి శంకర్ గారికి కర్షక్ సీడ్స్ నుంచి చిరు సత్కారం.
సోదరులారా, వచ్చే సంవత్సరం అందరూ రైతులు ఈ సీడ్ పెట్టుకుంటే సూపర్ విజేత సూపర్ సార్. దిగుబడి 40 క్వింటాలు చొప్పున వస్తుంది. అందరు పెట్టుకోవాలి, మంచిగా ఉంటుంది. సార్ అందించినందుకు సంతోషం నాకు. మళ్ళా వచ్చే సంవత్సరం మంచి సీడు మంచి క్వాలిటీ ఇప్పిస్తే మంచి దీనికన్నా పిచ్చు పండిస్తా సార్.
ఓకే ఓకే ఓకే. మార్కెట్లో కూడా కర్షక్ సీడ్స్ విత్తనాలు అధిక క్వాలిటీ తోటి అధిక ధరతోటి పలుకుతుందని రైతు సోదరులకు తెలియపరుస్తున్నందుకు మేము చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాము. ఇదే రకంగా ప్రతి ఒక్క రైతు కూడా కర్షక్ విత్తనాలను వాడి మంచి దిగుబడులు సాధిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ రైతు సోదరులందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను.